కొంతమంది సోషల్ మీడియాలో ఏం రాసినా ట్రెండింగే అవుతుంది. కొంతమంది రాసేటి రాతల కొరకే ఎదురు చూస్తుంటారు నెట్టన్నలు కూడా. ఆగో అసొంటోళ్ళ దాంట్లే సినిమాల డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ సార్ కూడా ఒకడు. సార్ ఏం రాస్తాడా అని చాలా మంది ఎదురు చూస్తుంటారు. సార్ కూడా ఏం తక్కువ కాదు, ఎవరికి ఎక్కువ సూటి పెట్టి రాస్తే రయ్యిన ఉరుకుద్దో వాళ్ళకే సూటి పెడుతుంటాడు. ఆగో అట్లా సూటి పెట్టి సోషల్ మీడియాలో రాసుకొచ్చినందుకే ఇట్లా పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరిగేటి కథ అవుతుంది. సార్ రాస్తే రచ్చ, పోస్ట్ పెడితే పంచాది. ఎవరు సినిమాల డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ సారు. అవు సారు సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టిండంటే పంచాదే మళ్ళా. అట్లా ఇంతకు మునుపు ఏపీల పాత సర్కారు ఉన్నప్పుడు ఇప్పటి సీఎం చంద్రబాబు సారు, వాళ్ళ కొడుకు మంత్రి లోకేష్ బాబు, చిన్న సీఎం పవన్ కళ్యాణ్ సార్ మీద సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిండని లొల్లైతున్న ముచ్చట. వర్మ సార్కు పోలీసోళ్ళు నోటీసులు ఇచ్చిన ముచ్చట ఎరుకున్నదే కదా. గట్ల ఎప్పుడు నోటీసులు ఇచ్చినా అప్పుడొస్తా ఇప్పుడొస్తా అని ఇన్నొద్దులు పొద్దెల్ల తీసిండు. ఎప్పుడు రమ్మని నోటీసులు ఇచ్చినా బిజీగున్నా, సినిమాల షూటింగ్లు ఉన్నాయని లాయర్ని పంపించేటోడు. సారేమో విచారణకు తప్పించేటోడు. అట్ల ఇన్నొద్దులకు ఇప్పుడు పోయిండు వర్మ సారు పోలీసోళ్ళ ముంగట్కి. శుక్రవారం నాడు తెల్లారితాలకే ఒంగోలు రూరల్ పోలీస్ స్టేషన్ కు పోయిండు. అక్కడ సిఐ శ్రీకాంత్ బాబే వర్మ సార్ను విచారణ చేసిండు. మొత్తం వంద ప్రశ్నలు తయారు చేసి పెట్టిర్రు వర్మబాయ్ రాంగానే అడిగేదానికి. అట్లా పొద్దుటీల పోతే పొద్దు ఒత్తి కడుపులకు పోయిందాకా అయ్యింది విచారణ. మరి ఆలేం అడిగిర్రో ఈయనేం చెప్పిండో అనేటిది అటెంగ ముచ్చట గాని ఓడుస్తలేదు ముడిపడతలేదు అబ్బా పంచాది. సినిమాలు తీసేటి డైరెక్టర్ సార్కే సినిమా చూపెడుతుర్రు ఏపీ గవర్నమెంట్ వాళ్ళు అని అనుకుంటుర్రు ఇప్పుడు గీ ముచ్చట తెలిసిన పబ్లిక్. వాజిబే అట్లనే ఉన్నది ముచ్చట.